అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
నమస్తే, welcome to Manam T V. నేను వలి. ఆంధ్రప్రదేశ్ ఎన్నికలు రసవత్తరంగా జరగబోతున్నాయి. కూటమి వర్సెస్ వైసీపీ ఒక పెద్ద యుద్ధాన్నే తలపిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. కానీ కూటమి చాలా కాన్ఫిడెంట్గా కనిపిస్తుంది. కూటమి నేతలు చాలా ఆత్మవిశ్వాసంతో కనబరుస్తున్నారు. ముఖ్యంగా ఈసారి ఎట్టి పరిస్థితుల్లో అధికారంలోకి వచ్చేది మేమే అని చెప్పి చాలా స్పష్టంగా చెప్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఇప్పటి వరకు వచ్చినటువంటి అన్ని సర్వేలు, రిపోర్ట్లు తెలియజేస్తున్నది కూటమే అధికారంలోకి రాబోతుంది. కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత ఏవైతే మేము హామీలు ఇచ్చామో వాటిని ఎట్టి పరిస్థితుల్లో నెరవేరుస్తామని చెప్తున్నారు. సో మనకు ఒక క్లియర్ సమాచారం వస్తుంది కూటమి నేతల నుంచి. ముఖ్యంగా చంద్రబాబు నాయుడు తన సన్నిహితుల వద్ద చెప్పినట్టుగా తెలుస్తుంది, జూన్ తొమ్మిదో తారీఖున మన ప్రభుత్వం ఏర్పడబోతుంది, జూన్ తొమ్మిదిన ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయబోతున్నామని చాలా స్పష్టంగా చెప్తున్నారు. ఇక్కడ చూస్తున్నారు, జూన్ తొమ్మిదిన చంద్రబాబు అనే నేను డేట్ కూడా ఫిక్స్ అయిపోయింది. సో ఇప్పటి వరకు అంటే ప్రచారానికి రెండు గంటల సమయం ఇంకా మిగిలిండుగానే ఇప్పుడే వచ్చినటువంటి లేటెస్ట్ సర్వే కూడా కూటమిదే అధికారం, కూటమి గెలవబోతుందని చెప్తున్నారు. చాణక్య స్ట్రాటజీ సర్వే కూడా చాలా స్పష్టంగా నూట ఎనిమిది స్థానాలు తెలుగుదేశం పార్టీకి రాబోతున్నట్టుగా తెలుస్తుంది. సో ఎలాగైనా అధికారం ఈసారి కూటమిదే అని చెప్పి తెలుస్తున్నటువంటి ఈ ప్రస్తుత పరిస్థితుల్లో కూటమి నాయకుల్లో ఆత్మవిశ్వాసం రెట్టింపైంది. ఎస్, మనం ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయబోతున్నాం. జూన్ తొమ్మిదిన ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేయబోతున్నట్టుగా తెలుస్తుంది. నారా చంద్రబాబు నాయుడు గారు అమరావతిలో ప్రమాణ స్వీకారం చేయడానికి ఆల్రెడీ డేట్ ఫిక్స్ చేసేస్తున్నట్టుగా తెలుస్తుంది. ఏ అమరావతినైతే వైసీపీ ప్రభుత్వం నిర్వీర్యం చేసిందో, ఏ అమరావతినైతే పట్టించుకోకుండా పూర్తిగా దాన్ని నాశనం చేసిన పరిస్థితి ఉందో, మళ్ళీ దానికి ఒక రూపు తీసుకొచ్చే దాంట్లో భాగంగా అమరావతి రైతుల్లో ఒక విశ్వాసం కలిగించే విధంగా అక్కడే ప్రమాణ స్వీకారం చేయబోతున్నట్లుగా ప్రచారం జరుగుతుంది. సో చాలా కీలకమైనటువంటి ఇన్ఫర్మేషన్ ఇది. తెలుగుదేశం పార్టీ నాయకుల నుంచి, ముఖ్యంగా తెలుగుదేశం పార్టీలో కీలకంగా వ్యవహరిస్తున్నటువంటి కొంతమంది వ్యక్తుల నుంచి తీసుకున్నటువంటి సమాచారం ఆధారంగా ఈ వీడియో మీకు అందిస్తున్నాం. జూన్ తొమ్మిదిన అమరావతిలో చంద్రబాబు గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తారు. జనసేన పార్టీ నుంచి ముగ్గురు మంత్రులు కూడా ఉండే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తుంది. జనసేన పార్టీ నుంచి ఒక డిప్యూటీ సీఎం ఇవ్వబోతున్నారు. మూడు మంత్రి పదవులు జనసేనకి ఇచ్చే అవకాశం ఉన్నట్టుగా చాలా స్పష్టంగా తెలుస్తుంది. అయితే పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం ఇస్తారా అని చెప్పి ఒక చర్చ ఒకవైపు నుంచి జరుగుతుంటే ఆయన నిర్ద్వందంగా తోసిపుచ్చినట్టుగా తెలుస్తుంది. నాకు ఎలాంటి పదవి అవసరం లేదు, నాకు ఎలాంటి పదవి వద్దు, కానీ ఒక డిప్యూటీ సీఎం మా వాళ్ళకి ఇవ్వండి, దాంతోపాటు మూడు మంత్రి పదవులు కూడా ఇవ్వండి అని చెప్పి పవన్ కళ్యాణ్ గారు అసలు యాక్చువల్గా సీట్ల పంపకానికి సంబంధించి ఈ చర్చలు జరిగినట్టుగా తెలుస్తుంది. సీట్ల పంపకానికి సంబంధించి ఎప్పుడైతే ఇరవై మూడు సీట్లు ఇచ్చారో తర్వాత రెండు సీట్లు కట్ అయ్యి మళ్ళీ ఇరవై ఒకటికి వచ్చిందో, సో సీట్ల పంపకాల మీద జరిగినటువంటి చర్చల సందర్భంగా మనం అధికారంలోకి రాబోతున్నాం, అధికారంలోకి వచ్చిన తర్వాత మాకు మూడు మంత్రి పదవులు ఒక డిప్యూటీ సీఎం ఇవ్వాల్సిందే అని చెప్పారు. దానికి కూడా చంద్రబాబు గారు అంగీకరించినట్టుగా తెలుస్తుంది. సో ఒక కీలకమైనటువంటి ఇన్ఫర్మేషన్ మీకు అందించే ప్రయత్నం చేస్తున్నాను. తెలుగుదేశం పార్టీ నాయకుల్లో ప్రస్తుతం ఆ వారి ఆత్మవిశ్వాసాన్ని బట్టి వారు అనుకుంటున్నటువంటి సమాచారం మీ ముందుంచే ప్రయత్నం చేస్తాం.
డిప్యూటీ సీఎంగా జనసేన పార్టీ నుంచి ఉంటారు. హోంమంత్రి మాత్రం వంగలపూడి అనితకు ఇవ్వబోతున్నట్టుగా తెలుస్తుంది. ఇప్పుడు వైసీపీ ప్రభుత్వంలో ఇద్దరు మహిళా మంత్రులు, గతంలో మేకతోటి సుచరిత కావచ్చు, తానేటి వనిత, ఇద్దరు కూడా మహిళలే హోంమంత్రిగా ఉన్న పరిస్థితి మనకు తెలిసిందే. ఇప్పుడు తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత, అంటే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మళ్ళీ మహిళకి హోంమంత్రి ఇచ్చే అవకాశం కనిపిస్తుంది. వంగలపూడి అనితకి హోంమంత్రిని చేసేటటువంటి పరిస్థితి ఉన్నట్టుగా ఒక సమాచారం అయితే వస్తుంది. మరొక కీలకమైనటువంటి విషయం, స్పీకర్గా రఘురామకృష్ణరాజు గారు ఉండబోతున్నారు. మనకు తెలుసు, నర్సాపురం ఎంపీగా ఉన్న రఘురామకృష్ణరాజు గారు పూర్తిగా వైసీపీతో, తన సొంత పార్టీతో విభేదించి జగన్ గారికి వ్యతిరేకంగా ఏ విధంగా అయితే ఆయన ప్రచారం చేశారో, తర్వాత చివరి నిమిషంలో ఆయనకి టికెట్ భారతీయ జనతా పార్టీ నుంచి రాని పక్షంలో తెలుగుదేశం పార్టీ నుంచి మళ్ళీ ఉండి నుంచి ఆయన పోటీ చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఈ ఐదు సంవత్సరాల కాలంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పూర్తి వ్యతిరేకంగా రెబల్ ఎంపీగా వ్యవహరించిన పరిస్థితి మనం చూసాం. జగన్ గారి విధానాలు తప్పుపెట్టారు. జగన్ ప్రభుత్వ విధానాలను పూర్తిగా వ్యతిరేకిస్తూ ప్రజల పక్షాన నిలిచిన పరిస్థితి ఉన్న సిచ్యువేషన్ కూడా మనం చూసాం. ఈ నేపథ్యంలో స్పీకర్గా రఘురామకృష్ణరాజు గారు వ్యవహరించబోతున్నట్టుగా తెలుస్తుంది. స్వయంగా ఆయనంతటా ఆయనే అడిగినట్టుగా తెలుస్తుంది. నాకు మంత్రి పదవి వద్దు, ఏమొద్దు, నన్ను స్పీకర్ని చేయండి అని చెప్పి ఆయన అడిగినట్టుగా తెలుస్తుంది. ఎందుకంటే స్పీకర్ చైర్లో కూర్చున్నప్పుడు కింద ఉంటారు నాయకులందరూ కూడా, ఫ్లోర్ లీడర్ కావచ్చు, అపోజిషన్ లీడర్ కావచ్చు, కింద ఉంటారు. అప్పుడు అపోజిషన్లో ప్రతిపక్ష నేతగా జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు ఆయన్ని చాలా ఈజీగా కట్టడి చేయొచ్చు, ఆయన వాయిస్ని బ్రేక్ చేయొచ్చు. ఎందుకంటే ఆయన పూర్తిగా ప్రజలకి వ్యతిరేకమైనటువంటి పంథాలో ఆయన ముందుకు వెళ్తారు కాబట్టి, సభను తప్పుదోవ పట్టించే విధంగా ఆయన వ్యవహరిస్తారు కాబట్టి ఆయన్ని కట్టడి చేయాల్సిన అవసరం కనిపిస్తుంది. ఆ పోస్ట్ నాకు ఇవ్వండి అని చెప్పి ఆయన అడిగినట్టుగా గతంలోనే పెద్ద ఎత్తున వార్తలు వచ్చాయి. సో స్పీకర్గా రఘురామకృష్ణరాజు గారిని డెఫినెట్గా ఆయనకే ఆ పోస్ట్ అన్నట్టుగా ఒక సమాచారం అయితే వస్తుంది. సో జనసేన నుంచి మంత్రి పదవులు, ఒక డిప్యూటీ సీఎం, రఘురామకృష్ణరాజు స్పీకరు, వంగలపూడి అనితకు హోంమంత్రి. ఈ చర్చ అయితే తెలుగుదేశం పార్టీలో చాలా జోరుగా జరుగుతున్న పరిస్థితి కనిపిస్తుంది. తొమ్మిదో తారీఖు మాత్రం ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు అమరావతిలో ప్రమాణ స్వీకారం చేయబోతున్నట్టుగా ఒక సమాచారం వస్తుంది. సో ముఖ్యంగా చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మొదటి సంతకం ఇప్పటికే చాలా ప్రచార సభల్లో హోరెత్తిస్తున్నారు. ముఖ్యమంత్రి అయిన తర్వాత, కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మొదటి సంతకం మెగా డిఎస్సి మీదే పెట్టబోతున్నానని చెప్పి చాలా స్పష్టంగా చెప్పారు. వైసీపీ ప్రభుత్వం యువతను కనీసం పట్టించుకోవట్లేదు, యువతకు ఉద్యోగాలు రాలేదు, అసలు ప్రైవేటు పరిశ్రమలు రాలేదు, ఐటీకి సంబంధించిన ఇన్వెస్ట్మెంట్స్ ఏమీ రాలేదు, పూర్తిగా యువత ఉద్యోగాలకు సంబంధించి నిర్లక్ష్యం చేసిన పరిస్థితి కనిపిస్తుంది. ప్రభుత్వంలో అన్ని రంగాల్లో చాలా డిపార్ట్మెంట్స్లో ఖాళీలు ఏర్పడ్డప్పటికీ కూడా ఒక్క పోస్టు కూడా భర్తీ చేయని పరిస్థితి కనిపిస్తుంది. యువతను పూర్తిగా అగాధంలోకి నెట్టేశారు. సో మన ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఉద్యోగాలకు సంబంధించిన అన్ని నోటిఫికేషన్స్ ఇస్తాము, అన్ని భర్తీలు చేస్తాము, మొదటి సంతకం మాత్రం మెగా డిఎస్సి మీద పెడతానెట్టి పరిస్థితుల్లోని చాలా స్పష్టంగా చెప్పారు చంద్రబాబు నాయుడు గారు. సో మొదటి సంతకం దాని మీద ఉంటుంది. ఇక రెండవ సంతకం పేదలు ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. ఎందుకంటే చాలా కోపంగా ఉన్నారు వైసీపీ ప్రభుత్వం మీద. రెండో సంతకం ఆయన చేసేది ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఏదైతే ఉందో, ఈ భూ రక్షణ చట్టం ఏదైతే ఉందో అది పూర్తిగా వైసీపీ ప్రభుత్వం ప్రజలకు వ్యతిరేకంగా తీసుకొచ్చింది, పేదలకు వ్యతిరేకంగా తీసుకొచ్చింది. ఆస్తులకు రక్షణ లేదు. మన ఆస్తుల మీద జగన్ గారి ఫోటో ఏంటి, ఆంధ్రప్రదేశ్ రాజముద్ర ఉండాలి, ప్రభుత్వానికి సంబంధించిన ముద్ర ఉండాలి, కానీ ఈయన ఫోటోలు వేసుకోవటం ఏంది, అసలు మన భూములకు మనకి రక్షణ ఉందా, ఆ చట్టమే సరిగ్గా లేదు, అసలు ప్రజలు భూమికి సంబంధించి ఏదైనా వివాదం ఏర్పడితే కింది కోర్టుల్లోకి సంప్రదించే పరిస్థితి లేదు, ఇది పూర్తిగా ప్రజలకు వ్యతిరేకంగా ఉందన్న ఒక భావన చాలా పేదల్లో కనిపిస్తుంది, ప్రభుత్వం పట్ల వ్యతిరేకత కనిపిస్తుంది. కాబట్టి ఆ చట్టాన్ని ఎట్టి పరిస్థితుల్లో రద్దు చేయాల్సిందే, నా రెండో సంతకం దాని మీదే పెడతానని చెప్పి చంద్రబాబు నాయుడు గారు చాలా స్పష్టంగా చెప్పినటువంటి పరిస్థితుల్లో జూన్ తొమ్మిదవ తారీఖున మొదటి సంతకం మెగా డిఎస్సి మీద పెడతారు. ఆ తర్వాత రెండో సంతకం ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దుకు సంబంధించి ఆయన నిర్ణయం తీసుకుని రెండో సంతకం దాని మీద పెట్టే అవకాశం చాలా స్పష్టంగా కనిపిస్తుంది. సో ఇప్పటి వరకు ఉన్నటువంటి సమాచారం ప్రకారం ఇదే జరగబోతున్నట్టుగా తెలుస్తుంది. టీడీపీ, జనసేన, బీజేపీ ప్రచారం హోరెత్తిస్తున్నారు. ఇప్పుడు లేటెస్ట్గా వస్తున్నటువంటి రిపోర్ట్స్ కూడా కూటమికి చాలా అనుకూలంగా ఉన్నాయి, చాలా మద్దతుగా ఉన్నాయి. సో డెఫినెట్గా కూటమి ప్రభుత్వం ఏర్పడుతుందన్న విశ్వాసం, ఆత్మవిశ్వాసం మరింతగా రెట్టింపై ఒక ఉత్తేజం, ఒక ఉత్సాహం కూటమిలో కనిపిస్తోంది. జూన్ తొమ్మిదిన ఇప్పుడు పదమూడో తారీఖు పోలింగ్ జరగబోతుంది. జూన్ నాలుగో తారీఖున ఫలితాలు వస్తాయి. నాలుగు తర్వాత తొమ్మిదో తారీఖున ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తూ ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు అమరావతిలోనే ఆయన ప్రమాణ స్వీకారం చేసేందుకు ఏర్పాట్లు కూడా చేయాలన్న ఆలోచనలో తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నట్టుగా తెలుస్తుంది. అంటే ఇది కొంత ఓవర్ కాన్ఫిడెన్స్గా కొంతమంది చెప్తున్నప్పటికీ కూడా ఇప్పటి వరకు వాళ్ళు చేయించుకున్న సర్వేలు కావచ్చు, బయట వ్యక్తులు సర్వేలకు సంబంధించిన ప్రతినిధులు ఇచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ ఆధారంగా పూర్తి స్థాయిలో కూటమి ప్రభుత్వానికే ఎక్కువ అవకాశాలు ఉన్నాయి కాబట్టి సో డెఫినెట్గా కూటమి ప్రభుత్వం ఏర్పడుతుంది. చంద్రబాబు నాయుడు గారు జూన్ తొమ్మిదిన ప్రమాణ స్వీకారం చేసేందుకు ఏర్పాట్లు కూడా చేసుకోబోతున్నట్టుగా ఒక సమాచారం అయితే వస్తోంది. సో చూద్దాం ఎట్లా ఉంటుంది. నిజంగా కూటమి నేతల్లో ఉన్నటువంటి ఈ ఆత్మవిశ్వాసం నిజంగా అలాంటి పరిస్థితి ఉందా, లేకపోతే దీనికంటే భిన్నంగా ఏమన్నా కనిపిస్తుందా? ఒకవైపు జగన్మోహన్ రెడ్డి గారు కూడా చాలా ధీమాగా కనిపిస్తున్నారు. నేను ఎన్నో సంక్షేమ పథకాలు అమలు చేశాను, పేదల బతుకుల్లో ఒక వెలుగులు తీసుకొచ్చే ప్రయత్నం చేశాను, డబ్బులు పంచుకుంటూ పోయాను కాబట్టి పేదలందరూ నా వైపే ఉన్నారు, నా ఎస్సీలు, నా ఎస్టీలు, నా బీసీలు, నా మైనారిటీలు, నా అక్క చెల్లెములు అంటూ సో ఆయన సంక్షేమ పథకాలు అమలు చేసిన పరిస్థితి ఉంది కాబట్టి రెండు లక్షల డెబ్బై వేల కోట్ల రూపాయలు సంక్షేమ పథకాలకే డీబీటీ పద్ధతిలో ఖర్చు పెట్టిన పరిస్థితి ఉంది కాబట్టి సో ప్రజలందరూ వైసీపీకి ఆశీస్సులు అందించడానికి సిద్ధంగా ఉన్నారు. వందకు రెండు వందల శాతం మేమే గెలవబోతున్నామని ఒకవైపు జగన్మోహన్ రెడ్డి అండ్ కో చెప్తున్నటువంటి పరిస్థితుల్లో విజయం నిజంగా దోబూచులాడే పరిస్థితి కనిపిస్తుందా? అధికార వైసీపీ వైపు ఏమైనా టర్న్ అయ్యే పరిస్థితి ఉందా? వాళ్ళు అంత కాన్ఫిడెంట్గా ఉన్నారు. మరి ఇటు కూటమి నుంచి కూడా చాలా కాన్ఫిడెంట్గా కనిపిస్తున్నారు. చాలా బలం అన్ని నియోజకవర్గాల్లో కూటమికి పెరిగింది. గతంలో ఉన్న పరిస్థితి ఏమాత్రం లేదు. ఇప్పుడు పూర్తి స్థాయిలో ప్రజలు అనుకూలంగా ఉన్నారని కూటమికి సంబంధించిన నాయకులు చాలా కాన్ఫిడెంట్గా కనిపిస్తున్నటువంటి ఈ పరిస్థితుల్లో తెలుగుదేశం పార్టీ నుంచి వస్తున్నటువంటి సమాచారం, ఇంకా పోలింగ్ జరగకముందే మనకు జరగకముందే మనకు వచ్చినటువంటి ఇన్ఫర్మేషన్, తెలుగుదేశం పార్టీ నాయకులు జరుగుతున్న చర్చ మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నాను. జూన్ తొమ్మిదిన కూటమి సంబంధించి విజయం వచ్చిన తర్వాత తొమ్మిదో తారీఖున ప్రమాణ స్వీకారం చంద్రబాబు నాయుడు గారు అమరావతిలోనే చేయబోతున్నారు. తర్వాత క్యాబినెట్కి సంబంధించి కూర్పు ఈ విధంగా ఉండబోతుంది. ముఖ్యంగా రఘురామకృష్ణరాజు గారు స్పీకర్గా ఉండబోతున్నారు. ఇది ఇప్పటివరకు ఉన్నటువంటి లేటెస్ట్ ఇన్ఫర్మేషన్, ఆ పార్టీలో జరుగుతున్న చర్చ. సో చూద్దాం ఇలాగే ఉంటుందా, దీనికి వ్యతిరేకమైన ఫలితాలు ఏమైనా వచ్చే అవకాశం కనిపిస్తుందా, వైసీపీకి అనుకూలంగా మారే పరిస్థితి ఏమైనా ఉంటుందా, ఇవన్నీ కూడా చూద్దాం. రాబోయే రోజుల్లో తేలిపోతుంది. జూన్ నాలుగున ఫలితాలు వచ్చిన తర్వాత మళ్ళీ ఒకసారి మాట్లాడుకుందాం.